Morning time stories.
అత్తకు బుద్ధి చెప్పిన కోడలు. అది ఉదయకాల సమయం. పక్షుల కేరింతలతో వాతావరణమంతా ఆహ్లాదకరంగా ఉంది. ఆ సమయంలోనే అత్తగారు శకుంతల తన కూతురు రజని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మీ అల్లుడు చాలా మంచివాడమ్మా. నేను చెప్పిన మాట వింటాడు, అన్ని పనులు చేస్తాడు, నన్ను కాలు కింద పెట్టనివ్వడు, నన్ను చాలా బాగా చూసుకుంటాడు. ఆ మాటలు విన్న అత్తగారు, నువ్వు చాలా అదృష్టవంతురాలువే అమ్మా, అందుకే అలాంటి మొగుడు దొరికాడు. అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో పక్కింటామె రజనీని పలకరించడానికి వస్తుంది. ఏమే రజనీ, అక్కడంతా బాగానే ఉందా? అక్కడంతా బాగానే ఉంది పిన్ని అని చెబుతుంది. నా అల్లుడు చాలా మంచివాడు. అమ్మాయి చెప్పిన మాట తప్ప ఎవరేం చెప్పినా వినడు. అన్ని పనులు తనే చేస్తాడు. అమ్మాయిని బాగా చూసుకుంటున్నాడు. ఎంత మంచోడో. అంతా బాగానే ఉంది. నీకు అల్లుడు కోడళ్ళు మంచివాళ్లు దొరికారు. కోడలు మంచిదని ఎవరు చెప్పారమ్మా? నా బిడ్డల్ని కొంగున కట్టేసుకొని తిప్పుతుంటారు నా మాట వినకుండా. పైగా వీళ్లే వాళ్లకు ఎదురు పనులు చేస్తూ ఉంటారు. అలాంటి కోడలు మంచివాళ్లా? ఆ మాటలన్నీ వింటున్న కోడలు సీతార మనసులో, మీ అల్లుడి పనులు చేస్తే మంచివాడు, అదే కొడుకు చేస్తే చెడ్డవాడా? నీలాంటి అత్త కూడా నీ కూతురుకుంది కదా, ఆమె కూడా ఇలాగే అనుకుంటుందిగా. బుద్ధి లేకపోతే సరి. మీలాంటి వారికి కోడలు ఎంత బాగా చూసినా కోడలు మీద చాడీలు చెబుతూనే ఉంటారు. అసలు పెళ్ళంటేనే భయం వేస్తుంది. పొరపాటున వేరు కాపురం పెడదామన్నా నా అంత రాక్షసి ఎక్కడా ఉండదు అనుకుంటారు అని అనుకుంటూ ఉండగానే సీతార తోటికోడలు ఆరవలి అక్కడికి వస్తుంది. ఏంటి అత్తగారు మన మీద కోపంగా ఉన్నారా? కోపంగా లేకపోతే ఆశ్చర్యపోవాలి, కోపంగా ఉంటే ఆశ్చర్యమెందుకు? అయినా నువ్వేంటమ్మా 2 రోజుల్లో వస్తానని వారం రోజులకొచ్చావు? అది కాదక్కా, అమ్మకు ఆరోగ్యం అస్సలు బాలేదు. ఆమెను చూసుకోవడానికి నేను తప్ప ఎవరున్నారు చెప్పు? ఒకవేళ ఇంటికి తీసుకొద్దామని అనుకున్నా అత్తగారు అసలు ఊరుకోరుగా, అందుకే అక్కడే ఉండాల్సొచ్చింది. అయ్యో అవునా, ఇప్పుడంతా బాగానే ఉందా? ఆరవలి బాగానే ఉందని సమాధానం చెబుతుంది. అన్నట్టు మన పెద్దతోటి కోడలు మైనా ఎక్కడా కనిపించడం లేదు. తను ఊరి నుంచి ఎక్కడొచ్చింది? ఈ వారం రోజులు అత్తగారి చేతిలో నేను నరకం అనుభవించాను, దానికి తోడు రజని కూడా వచ్చింది అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే మైన కూడా వస్తుంది. మైనను చూసి వాళ్ళిద్దరూ, అక్కా నీకు నిండు నూరేళ్ల ఆయుషక్కా. నిండు నూరేళ్ల ఆయుష్ నాకేమొద్దు గాని అత్తగారు నన్ను తిడుతున్నారా? తిట్టకుండా ముద్దు పెట్టుకుంటుందా ఏంటి?
అయినా 2 రోజుల్లో వస్తానని చెప్పి వారం రోజులున్నావు. ఏం చేయాలి? ఇంట్లో నాన్న అన్నయ్య ఆరోగ్యం బాగోలేదు. వదిన అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరినీ నేనే చూసుకున్నాను. మా అమ్మ ఉంటే కొంచెం బాగుండేదనిపిస్తుంది. కానీ అమ్మ లేకపోవడం చాలా బాధ. ఆ మాటలకి ఇప్పుడు ఎలా ఉంది అని ప్రశ్నించగా తనకిప్పుడు పర్వాలేదని, బాగానే ఉందని సమాధానం చెబుతుంది. ఇదిలా ఉండగా అక్కడ వాళ్ళు ముగ్గురు మాట్లాడుకున్న తర్వాత పంకజం అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఆరవలి మైనా ఇద్దరూ కూడా అత్తగారి దగ్గరికి వెళ్ళి బాగున్నారా అత్తయ్య అని పలకరిస్తారు. ఎందుకు వచ్చారమ్మా? అక్కడే ఉండకపోయారు? మీకు మొగుడితో పనే ఉంది, అత్తగారితో పనే ఉంది. మీరు సంతోషంగా ఉంటే అంతే చాలు. ఆ మాటలకు వాళ్ళు వాళ్ళ కష్టాల గురించి చెబుతారు. అదంతా విన్న అత్తగారు, కష్టాలనేవి అందరికీ ఉండేవేనమ్మా, మనమే అన్ని చూసి చూడనట్టు సర్దుకుపోతూ ఉండాలి. సరే వచ్చారుగా, ఎవరి పని వాళ్ళు చేసుకోండి. అన్నట్టు మర్చిపోయాను, రజనీ ఒక వారం రోజుల్లో వెళ్తుంది. ఆమెకు కారము పచ్చళ్ళు కావాలి, మీరే మొత్తం చూసుకోవాలి. అందుకు వాళ్ళు సరే అని సమాధానం చెబుతారు. ఇక ముగ్గురు కోడళ్ళు తలా ఒక పని చేస్తూ ఉంటారు. అత్తగారు రజనీ ఇద్దరు కూడా మార్కెట్కి వెళ్తారు. కోడళ్ళు ముగ్గురు పని పూర్తి చేసుకుని తీరిగ్గా కూర్చుంటారు. సితారా, రజనీ ఇంటికి వచ్చి ఎన్ని రోజులవుతుంది? మనింటికి వచ్చైతే వారం అవుతుంది. ఊరి నుండి వచ్చైతే 3 వారాలవుతుంది. అదేంటక్కా, నువ్వు చెప్పింది నాకు అర్థం కాలేదు. నాకు కూడా అర్థం కాలేదు సితారా. అర్థం కాకపోవడానికేముంది, రజనీ ఊరు నుండి సరాసరి మన ఇంటికి రాలేదు. మన చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కొన్ని రోజులుండి ఆ తర్వాత మీరు ఊరు వెళ్ళిన తర్వాత వచ్చింది ఇక్కడికి. ఆ మాటలు విన్న వాళ్ళిద్దరూ, కూతురింట్లో ఎన్ని రోజులైనా ఉండొచ్చు, కాని కోడలు పుట్టింట్లో మాత్రం వారం రోజులుంటే చాలా పెద్ద తప్పు జరిగిపోయినట్టు అత్తగారు మాట్లాడుతున్నారు చూడు. ఎంతైనా కూతురు కూతురే, కోడలు కోడలే అక్క. ఆ మాట నిజమే. అలాగే అత్త ఎప్పటికీ కోడలికి తల్లి కాలేదు, కోడలు ఎప్పుడు కూడా అత్తకి కూతురు కాలేదు. ఇది మాత్రం వాస్తవం. అవునక్క, కోడలు బాగా చూసుకుంటే అత్తకి రోగం, అత్త బాగా చూసుకుంటే కోడలికి అస్సలు పడదు. ఈ అత్త కోడలు ఎందుకు ఇలా ఉంటారో అర్థమే అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా తల్లి కూతుర్లిద్దరూ అక్కడికొస్తారు. అమ్మాయి, మామిడికాయలు, చింతకాయలు, టమాటాలు 3 తీసుకొచ్చాను. ముగ్గురు 3 పచ్చళ్ళు పెడతారో లేదా అందరూ కలిసి పచ్చళ్ళు పెడతారో నాకు తెలియదు. త్వరగా పచ్చళ్ళు పని చెయ్యండి అని చెబుతుంది. ఆ మాటలు వాళ్ళు చాలా కోపంగా ఉంటారు. కానీ బయటకి మాత్రం ఏమీ తెలియనట్టుగా సరే అత్తయ్య అంటారు. ఇక తర్వాత ముగ్గురు కూడా ఆ మామిడి పండ్ల పట్టు పడుతూ ఉంటారు. వీటిని ముక్కలు కొట్టేటప్పుడు మన పై ప్రాణాలు పైనే పోతాయి. ఆ పిల్ల కూడా వచ్చి మనకు కొంచెం సహాయం చేస్తే ఏమవుతుంది? కూతుర్ని శ్రమ పెట్టలేదమ్మా అత్తగారు, మనమెంత శ్రమ పడినా ఏమీ ఇబ్బంది ఉండదు ఆవిడికి అని ముగ్గురు చెప్పుకుంటూనే పచ్చడి పట్టే పనిచేస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా తల్లి కూతుర్లిద్దరూ కూడా టీవీ చూసుకుంటూ ఆనందపడుతూ ఉంటారు. ఇంతలో మైన భర్త రమేష్ అక్కడికి వస్తాడు.
మైనా, నాకు చాలా ఆకలిగా ఉంది, భోజనం వడ్డిస్తావా?
బావగారు, అక్క పనిచేస్తుందిగా, నేను వడ్డిస్తాను పదండి అని అంటుంది. అందుకతను సరే అంటాడు. ఇంతలో సితార భర్త శ్రీను, ఆరవలి భర్త శంకర్ అక్కడికి రావటంతో సితారే వాళ్ల ముగ్గురికి కూడా భోజనం వడ్డిస్తుంది. వాళ్లు భోజనం చేస్తూ ఉంటారు. వాళ్ళలా భోజనం చేసిన తర్వాత అక్కడ్నుంచి వెళ్లబోతూ ఉండగా, ఒరై, సాయంత్రం వచ్చేటప్పుడు సుందరయ్య కొట్లో పునుగులు తీసుకొని రండ్రా, అమ్మాయికి పునుగులంటే ఇష్టం కదా
నేను తీసుకుని వస్తానులే అమ్మా
అంటూ అక్కడ్నుంచి ముగ్గురు వెళ్ళిపోతారు. ఆ మాటలు విన్న కోడళ్ళు, విన్నారా అక్క, ఒకరోజు నేను నా భర్తని సుందరయ్య కొట్లో పునుగులు బాగున్నాయి కదా అని తీసుకురమ్మని చెబితే మన అత్త డబ్బులు వృధాగా ఖర్చు పెడుతున్నావా అంటూ నా మీద ఎన్ని మాటలనిందో తెలుసా? నాకిప్పటికి కూడా గుర్తు. ఆమె మాటలనకపోతే మనం బాధపడాలి అంటే కాదులే కాని పని కానివ్వు. చిన్న చిన్న వాటికి భయపడుతూ బాధపడుతూ ఉంటే కుదరదు కదా. అంటే ఇంకా జీవితకాలమంతా ఇలాగే ఉండాలా అక్క? ఈమెకు బుద్ధి చెప్పడానికి మనమైనా ముందుకు వెళ్ళాలి, లేదా మన భర్తలైనా చేయాలి. లేదు అంటే ఈమె మనల్ని ఇలాగే హింస పెడుతూ ఉంటుంది. నువ్వు చెప్పిన మాట కూడా నిజమే, కాని ఏం చేస్తాం, తప్పదుగా అనుకుంటూనే పని చేసుకుంటూ ఉంటారు. అత్తగారు కోడళ్ళు ఏం చేస్తున్నారని చూడ్డానికి వస్తుంది. వాళ్ళు పనులు చేసుకుంటూ ఉండటం చూసి, ఏంటమ్మా నత్తల్లాగా చిన్న చిన్నగా పనిచేస్తున్నారు, త్వర త్వరగా కానివ్వండి, తిండి తిననట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు, కానివ్వండి త్వరగా అని అత్తగారు అరుస్తూ ఉంటారు. వాళ్ళు చేస్తున్నామత్తయ్య అని సమాధానం చెబుతారు. ఇంతలో ఆడపడుచక్కడికి వచ్చి, అమ్మా, పాపం వదినలు ముగ్గురు కష్టపడుతున్నారు కదా, నేను కూడా సహాయం చేస్తానమ్మా. నువ్వు కూడా ఖాళీగానే ఉన్నావు కదా, నువ్వు కూడా రా, నలుగురం కూర్చుంటే పని తొందరగా అయిపోతుంది కదా. ఆ మాట వినగానే అత్తగారు చాలా కోపంగా, ఓసై ముద్దుమొహందానా, ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడాలో కూడా తెలీదా నీకు, నోరు మూసుకొనిరా అంటూ పక్కకు తీసుకుని వెళ్తుంది. ఆమెని ఇష్టం వచ్చినట్టుగా తిట్టి కొడుతుంది కూడా. పాపం ఆమె ఏడుస్తూ, అమ్మా, ఇప్పుడు నేనేం చేస్తున్నాను, నన్నెందుకిలా తిడుతున్నావు కొడుతున్నావమ్మా? పాపం వదినలు కష్టపడుతున్నారని కదా అన్నాను. మళ్ళీ నోరెత్తావంటే మర్యాదగా ఉండదు, నోరు మూసుకొని ఇంట్లో ఉండు, ఆ పెత్తనాలన్నీ నీకెందుకు అని తిడుతుంది. ఆ మాటలని వింటున్న కోడళ్ళు ముగ్గురు చాలా బాధపడుతూ, ఛ, అనవసరంగా ఆ పిల్లని తిడుతుంది చూడండి. తిట్టడం కాదత్తా, కొడుతుంది. పాపం ఆ పిల్ల ఏదో సహాయం చేద్దామని వచ్చింది. ఆ పిల్లని మన దగ్గరికి రానివ్వకుండా చెడగొడుతుంది మన అత్తగారే. పాపం మన ఆడపడుచు ఎంత మంచిదో, ఆ మంచితనాన్ని మొత్తం చెడుతనంగా మార్చేస్తుంది. నిజమే, తను మనతో ఎంత ప్రేమగా మాట్లాడడానికి మన దగ్గరకొచ్చినా మన వరకు రానివ్వకుండా చేస్తుంది అత్తగారు. ఇలాంటి మనిషిని నేనెక్కడా చూడలేదు. ఇలా కాదు కాని అత్తగారికి బుద్ధి చెప్తాను. మీరందరూ నాకు కొంచెం సహాయం చేస్తారా? ఆ మాట వినగానే వాళ్ళు భయంతో, అమ్మో మా వల్ల కాదు, అత్తగారి ముందు నిలబడాలంటేనే మాకు భయం, ఇంకా ఆమెకు ఎదురు వెళ్ళాలంటే అది అస్సలు అవ్వని పని అని అంటారు. అక్క, నీకేమైనా ధైర్యం ఉంటే నువ్వే ఏమన్నా చేయి, కాని మధ్యలో మమ్మల్ని మాత్రం లాగొద్దు. అంటే అందరూ దృష్టిలో నేను చెడవ్వాలి, మీరు మాత్రం మంచివారిలాగా ఉండాలా? నేను చేసే పని వల్ల అందరికీ మంచి జరుగుతుంది కాని చెడు జరగదు, నన్ను నమ్మండి. సరే, అత్తకు తెలియకుండా నీకు సహాయం చేస్తాము అంతవరకే. అది కూడా ఏదైనా చిన్న చిన్న వాటిల్లో మాత్రమే. పెద్ద పెద్ద వాటిని మా మీద మాత్రం వేయొద్దు. అవునక్కా, అదే మంచిది. కావాలంటే నువ్వేమన్నా చేసుకో, చిన్న చిన్న సలహాలు సూచనలు మాత్రమే మేమిస్తాం అంతే. సరే అయితే రేపటి నుంచి అత్తకు బుద్ధి ఎలా చెప్తానో మీరు చూడండి అని అంటుంది. సీతార అత్తకు ఎలా బుద్ధి చెప్తుందనేది తరువాయి భాగంలో తెలుసుకుందాం. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.